గుడివాడ అమర్పై పోలీస్ కేసు పెడతా. అమర్ వ్యాఖ్యల వల్ల ఉత్తరాంధ్రలో పెట్టుబడిదారులు భయపడే పరిస్థితి. తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ ఆరోపణ. అమర్ ఫ్లెక్సీపై కోడిగుడ్లు విసిరి నిరసన. నారా చంద్రబాబు నాయుడు ఉత్తరాంధ్రపై సవతి ప్రేమ చూపిస్తున్నారని మంత్రి గుడివాడ అమర్ వ్యాఖ్యానించడం పట్ల తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ తీవ్రంగా స్పందించారు. ఇదే విషయమే ఆదివారం ఆయన బీజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడుపై చేసిన వ్యాఖ్యల పట్ల వైసీపీ ప్రభుత్వంలో ఉత్తరాంధ్ర ప్రాంతానికి చేసిన అభివృద్ధి ఏంటో చర్చించేందుకు ప్రెస్ క్లబ్కి రమ్మని సవాల్ చేసినప్పటికీ గుడివాడ అమర్ రాలేదన్నారు. దీన్ని బట్టి అమర్కి ఉత్తరాంధ్రపై ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుందన్నారు. ఏదేమైనప్పటికీ ఒక ముఖ్యమంత్రిపై ఆరోపణలు చేసే వ్యక్తి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాల్సి ఉంటుందన్నారు. కానీ గుడివాడ అమర్ నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారని, అతని మాటల వల్ల ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టాలంటే భయపడే పరిస్థితి ఏర్పడిందన్నారు. తద్వారా ఉత్తరాంధ్ర ప్రజల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా విజయ ప్రెస్ క్లబ్ దిగువ భాగంలో గుడివాడ అమర్ ఫ్లెక్సీపై కోడిగుడ్లు విసిరి బీవీ రామ్ తమ నిరసన తెలియజేశారు.
డౌన్ డౌన్ కోడిగుడ్ల మంత్రి. ఏదైతే మా ఉత్తరాంధ్ర ప్రజలు మనోభావాలు దెబ్బతీశాడో రేపు పోలీస్ కమిషన్ ఫిర్యాదు చేయబోతున్నాం. ఇతన్ని అరెస్ట్ చేసి ఉత్తరాంధ్ర ప్రాంత గౌరవాన్ని కాపాడుకుని మనం చేస్తాం. ఇలాంటి నైవంచకుడు ప్రజలు దొరకడానికి వీల్లేని మనం చేస్తున్నాం. నేడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ని ఉత్తరాంధ్ర సమితి ప్రేమ అనే అంశంపై చర్చకు రమ్మని చెప్పి పిలవడం జరిగింది. మరి ఇటీవల ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఏదో ఉత్తరాంధ్ర పైన సవితి ప్రేమ చూపిస్తున్నారని చెప్పి ఒక లేనిపోయిన ఆరోపణ చేసి ఇక్కడ పెట్టుబడులు రాకుండా ఈయన ముఖ్య పాత్ర భూమిక పోషించారు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, నీకు చేతకానప్పుడు, దమ్ము ధైర్యం లేనప్పుడు ఎందుకు తప్పుడు మాటలు పేల్చావని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈవేళ ఉత్తరాంధ్ర ప్రతిష్ట పూర్తిగా భ్రష్టుపట్టించేసాం. కేవలం జగన్ భజన కోసం, జగన్ మెప్పు కోసం, అంటే ఉత్తరాంధ్ర తీసుకెళ్ళి జగన్ కాలు దగ్గర పెడతానని అడుగుతున్నా. ఇలాంటి నీచుడు నైవంచకుడు అసలు ఉత్తరాంధ్ర ఉంటానికి వీళ్ళు మనం చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన వ్యక్తి అన్ని ప్రాంతాలకి సమానం తప్ప ఏదో ఒక ప్రాంతానికి కాదు. మరి మూడు రాజధానుల పేరు పెట్టి వైకాపా ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు డ్రామా ఆడింది ప్రజల మీద. అయినా సరే ఈవేళ ప్రజలు చీ కొట్టారు వైకాపా పార్టీని. ఇంకా అమర్ ఇంకా ఆ కోమా నుంచి బయటకు రాలేదు. మేము ఒకటే పిలిపేస్తున్నాం, అమర్, డెఫినెట్గా నువ్వు చేసిన దానికి శిక్ష అనుభవించాలి. మేము రేపు పోలీస్ కమిషనర్ కలవబోతున్నాం. అమర్ పైన యాక్షన్ తీసుకొని చెప్పి మేము కోరబోతున్నాం. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రతిష్టని మంట కలిపేలాంటి నయవంచకుడు ప్రజల్లో ఉండటానికి వీల్లేదు. మాట్లాడితే ప్రెస్ మీట్లు పెట్టి ఇవి పెట్టి అలాగ పేల్చిన అమర్ ఇకపై ప్రెస్ మీట్లు పెడితే నేనే వచ్చి చెప్పులా కొడతాను నా కొడుకు అని చెప్పి మనం చేస్తున్నాను. ఎందుకంటే మా ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం కోసం ప్రజల కోసం పాటుపడే వ్యక్తిని నువ్వు ఎలా కించపరిచావు? ఆయన మనం చూసాం, నెల రోజులు అయింది. ఈ నెల రోజుల్లో ఆయన పెన్షన్ ఇచ్చారు, మెగా డిఎస్సి ఇచ్చారు. పోలీసులు ఒకటే చెప్పారు, నేను సీఎం కాదు ప్రజాసేవకుని చెప్పారు, రెడ్ కార్పెట్ వద్దని చెప్పారు. మరి ఇంతగా వెళ్తుంటే, ఇంత ప్రజల మనిషిగా వెళ్తుంటే ఎలా మాట్లాడుతూ అడుగుతున్నారు. అందువల్ల మేము గంట సేపు నిరీక్షించాం, అమరు వస్తాడని చూసాం. మరి రానందుకు మేము కింద నిరసన తెలియజేయబోతున్నాం. అందువల్ల ఇక పైన అమర ప్రజల్లో తిరిగితే మాత్రం జనాలను ఒకటే పిలిపిస్తాను, చెప్పుగా ఒకటి పిలిపిస్తున్నాను. జై హింద్.